పొదుపు గణన సూత్రం ఏమిటి? పొదుపు గణన సూత్రం ఏమిటి? అదేవిధంగా దీన్నే మనకు మామూలుగా తీసుకున్నట్టయితే ఇంగ్లీష్లో ఏమంటారంటే saving score. What is the formula of saving score? What is the formula of saving score? మరొకసారి తెలుగులో చూద్దాం. పొదుపు గణన సూత్రం ఏంటి? సో పొదుపు గణన సూత్రం ఏంటంటే అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. ఇది ఫార్ములా. మరొకసారి చూద్దాం. అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. అంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే చాలా సులభం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరొక పద్యాన్ని మామూలుగా ఒక 10 టైమ్స్ చదివిన తర్వాత ఆ పద్యం వచ్చేసింది. 10 టైమ్స్ అంటే పద్యం నేర్చుకోవడానికి 10 ట్రయల్స్ పట్టింది వారికి. 10 సార్ల ఒక పద్యాన్ని చదవడంతో ఏమైందంటే పద్యం వచ్చింది, 10 ట్రయల్ పట్టింది. అదేవిధంగా కొంతకాలం తర్వాత, కొద్ది రోజుల తర్వాత, నెలనో 2 నెలలు 3 నెలలు 4 నెలలు అట్లా తర్వాత మళ్ళీ అదే పద్యాన్ని పునరభ్యసనం అంటారు. మళ్ళీ నేర్చుకున్న దాన్ని మళ్ళీ నేర్చుకోవడాన్ని పునరభ్యసనం అంటారు. ఈసారి ఏంటంటే 5 సార్లు చదివితే వచ్చేసింది, పద్యం వచ్చేసింది. 5 టైమ్స్ చదివేసరికి చదివితే పద్యం వచ్చింది. ఇక్కడ పొదుపు గణన ఎంత అయింది అనేది అంటే అసలు ప్రయత్నాలు అంటే ఫస్ట్ మనం ఎంత చేసినామంటే 10 సార్లు 10 ట్రయల్స్ వేసినాం, మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు ఎన్ని 5 టైమ్స్కి వచ్చింది, 10 - 5 బై మళ్ళీ అసలు ప్రయత్నాలు 10 ఇంటూ 100. సో ఈయనలో ఈ ఫార్ములాలో పెట్టినట్టయితే 10 - 5 బై 10 is equal to ఎంత అంటే మనకి ఎంత వస్తుందంటే 50% వస్తుంది, 50% వస్తుంది గణన. సో ఈ రకంగా పొదుపు గణన సూత్రం అడగచ్చు, లేదా మామూలుగా ఇస్తాడు ఒక దాన్ని ఇచ్చేసి ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఒక పద్యాన్ని 10 సార్ల మొదలు వచ్చింది, తర్వాత సెకండ్ టైం ఏంటంటే పునరభ్యాసంలో 5 సార్లకే వచ్చింది. ఇక్కడ పొదుపు గణన ఎంత జరిగింది అని కూడా అడగచ్చు. సో ఫార్ములాలో పుటప్ చేయాలి. పొదుపు గణన అంటే అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. మర్చిపోవద్దు. సూత్రంలో కూడా ఎట్లా అంటే మిస్ చేస్తాడు, 100 మిస్ చేసి ఇస్తాడు, టక్కన అదే కావచ్చు అనుకుంటాం, కానీ ఇంటూ 100. అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100. సో ఇదే పొదుపు గణన సూత్రం. దీన్నే సేవింగ్ స్కోర్ అని కూడా అంటాం. అందులోపట ఏంటంటే number of learning trials minus number of relearning trials by number of learning trials into 100. So.